Welcome to True9 News. Badvel నియోజకవర్గంలోని 7 మండలాల్లో ఉన్న దళిత బీసీ మైనార్టీ ఎస్టీ కాలనీలకు శ్మశానాలు ఏర్పాటు చేసి హద్దులు కనబరిచి ప్రహరీ గోడలు ఏర్పాటు చేయాలని సోమవారం నాడు బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారికి దళిత సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ దళిత వాళ్ళలో శ్మశానాలు ఏర్పాటు ఉన్నప్పటికీ భూ కబ్జాదారుల చేతికి వెళ్లిపోయాయని, వాటిని హద్దులు కనబరిచి దళిత వాడలో శ్మశానాలకు కేటాయించాలని వారు కోరారు. ముఖ్యంగా గోపవరం మండలం శ్రీనివాసపురంలో 40 సంవత్సరాల నుండి దళితులు శ్మశాన వాటికను ఉపయోగించుకుంటూ ఉంటే కొంతమంది భూ కబ్జాదారులు ఆ స్థలం మాది పట్టా అని చెప్పి వారిని బెదిరించడం జరిగిందని, అదేవిధంగా చెమడూరు గ్రామంలో దళితవాడలో ఉన్న శ్మశాన వాటికలను ఆక్రమణలకు జరిగాయని, వనంపుల దిగుపాలెం మండలం సిద్ధవరం, హరిజనవాడ బి కోడూరు మండలం సిరిగిరిపల్లె, కలసపాడు మండలం పుల్లారెడ్డిపల్లె మండలం తదితర గ్రామాలలో శ్మశానాలు లేక ఇబ్బంది పడుతున్నారని, తక్షణమే వాటికి హద్దులు ఏర్పాటు చేసి శ్మశాన వాటికలో భారీ గోడలు నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి మూలపాటి పిచ్చయ్య, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పరిగ వెంకటరమణ, ఫ్యార్స్ నాయకులు కేశవయ్య, దళిత సీనియర్ నాయకులు జకరయ్య, శిఖామణి, ఓఎస్వి ప్రసాద్, ఎంఆర్పిఎస్ నాయకులు చెన్నయ్య, కోటాపాటి రమణ పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మేమేం రద్దు చేశాము?
లేదు సార్, కరెంట్ వాళ్ళు చెప్పిన మాకు ఎన్ఓసి సార్.
ఎన్ఓసి రద్దు చేసింది సార్. ముందు ఎన్ఓసి
అవునా?
అవును సార్,
అది వరకు ఎంటర్ప్రైజ్
ఏది రద్దు చేయలేదా? మేమేం చెప్పలేదే.
కరెంట్ వాళ్ళు చెప్పి సార్.
రద్దు చేసింది సార్. ఫస్ట్ మీకు
రమ్మనాయ బాబాయ్, టీవీలో రమ్మని చెప్పు. మేమేం చెప్పలే.
సార్ అదొకటి అది
ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఇప్పుడు ఇంకా లిటిగేషన్ పెరిగిపోతుంది. అన్నిటికీ వాళ్ళు కనెక్షన్లు ఇచ్చేస్తారు. కనెక్షన్ అంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం ఏంటంటే అది కనెక్షన్ పెడితే ఆ సర్టిఫికేట్ కోసం డబ్బులు డిమాండ్ చేస్తున్నారు కదా.
అదే ఫస్ట్ ఇచ్చింది సార్ మీ అర్జీ
దాన్ని మనం కట్ చేయాలి. కానీ అట్లనే ఇది చేయకపోతే అసలుకే మోసం వచ్చేటట్టు ఉంది. అన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని ఇవైపోతాయి.
కదా కన్నా ఆడికి అవతల
సార్.
చెప్పమ్మా,
అవతల అవతల.
తాలూకాలో 7 మండలాలు ఉన్నాయి సార్. 7 మండలాల్లో ఎస్సీ కాలనీలు చాలా ఉన్నాయి. అయితే మళ్ళీ అయితేనే మరి కాన్స్టిట్యూన్సీ సార్.
ఇది ఎస్సీ కాన్స్టిట్యూన్సీనే కదా.
కానీ దళిత వాడలకు శ్మశానాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
అదన్నీ ఒక పెద్ద ప్రోగ్రామ్ పెట్టారే, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నాయి, శ్మశానాల సమస్య లేదు, ఎక్కడైనా లేవో లిస్ట్ చేయండి.
ఒకటి సార్ పెట్టినాం సార్. అందులో ఏంటంటే కొంతమందికి ఇచ్చిండ్రు, కొంతమందికి ఇవ్వలే, కొంతమంది ఇచ్చిన. ఇంకోటి సార్, ఉదాహరణకు ఈ గోపురం మండలంలో శ్రీనివాసపురం ఉంది సార్. అక్కడ 40 ఏళ్ళ నుంచి శ్మశానం చేసుకుంటారు. అయితే ఈ మధ్య మాకు పట్టు ఉందని చెప్పేసి పెన్షన్ వేసి వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించే కార్యక్రమం చేస్తున్నారు.
అవునా?
అదేవిధంగా నేను చెండూరులో గొడవ జరిగింది సార్. చెండూరులో అట్లా సార్.
ఇవ్వండి, అట్లా ఉంటే వెరిఫై చేయండి.
అది సార్, మేము దానిపైన మీరు యాక్షన్ తీసుకుని సార్ మాకు న్యాయం చేయండి సార్.
అలాగే అలాగే. శ్మశానాలు టాప్ ప్రయారిటీ గవర్నమెంట్ కూడా.
అవును సార్,
అది ఎస్సీలకు శ్మశానాలు అనేది
అదే
చెండూరులో కూడా సేమ్ అదే ఆ విషయంలో మేము కూడా చాలా
అదే జరిగింది, కొట్లాట జరిగింది సార్ నిన్న.
సుధాకర్ యాదవ్ కూడా అదే పని కట్టిస్తాను సార్.
తొట్టిగారిపల్లి సార్, ఏట్లో వేసుకుంటే ఏట్లో కూడా
ఏట్లో కూడా
ఇట్లా ఇస్తే మీరు జనరల్ గా శ్మశానాలు లేవు, శ్మశానాలు ఆక్రమణ ఫలానా గ్రామంలో ఫలానా గ్రామము ఈ సర్వే నెంబరు వీళ్ళు ఆక్రమిస్తున్నారని ఇస్తే నేను
అవును సార్. కొన్ని కొన్ని మాత్రం చూపించాను సార్, ఉదాహరణకు కొన్ని మాత్రం చూపించాను.
గోపురం శ్రీనివాసపురంలో బద్వేలు మండలం తొట్టిగారిపల్లి, సురేంద్ర నగర్, చింతపుత్తాయపల్లి, పోరుమామిళ్ల మండలం చిద్దవరం దళితవాడ, కలసపాడు మండలం పుల్లారెడ్డి పల్లి, బి కోడూరు మండలం సిరిగిరిపల్లి, కాశీనాయన వరికుంట్ల, కొండూరు.
ఒకటి, చింతపుతాయపల్లె, అట్లూరులో కొండూరు సార్, అట్లూరు.
ఇక్కడ లేవా?
ఇంకా ఉన్నాయి సార్ మాకు కొన్ని మాత్రం చూపించాను సార్.
చెండూరు మరి
చెండూరు సార్, నేను దగ్గర
నిన్న రీసెంట్ గా ఘర్షణ
కొట్లాడ రాయలేదు సార్.
సార్ రాష్ట్రంలో.
ఎవరది?
చెండూరు సార్.
చెముడూరు.
అట్లూరా?
బద్వేలు మండలం.
చెముడూరు, బద్వేలు మండలం. చెముడూరు బద్వేలు మున్సిపాలిటీనే.
చెండూరు.
చెముడూరు.
చెముడూరు.
Okay sir.
వనంపుల
ఇది రీసెంట్ గా జరిగింది సార్.
అన్ని ఇచ్చేయండి, లిస్ట్ ఇచ్చేయండి అన్ని.
ఇచ్చేస్తాను.
ఒకసారి
సార్, వనంపుల రాయండి సార్.
వనంపుల ఎక్కడ?
ఇది బద్వేలు మండలం సార్. అది బద్వేలు మండలము.
రాజుగారి దిగుపాలెం కూడా లేవు సార్.
చాలా మంది దానికి
దిగుపాలెం.
దిగువపల్లి సార్.
దిగువపాలెం సార్, బద్వేలు మండలం దిగువపాలెం.
దిగువపల్లి సార్.
దిగువ పాలెం.
ఎస్సీ కాలనీ, రాజుగారి
ఇది.
చిన్న ఒక్కసారి పట్టుకోండి, నేను ఫోటో తీసుకుంటాను.
సరే సార్. ఉండు, ఉండు, సార్.
ఓకే, ఇది అర్థమవుతుంది.
తీశారు కదా, సరిగ్గా రాలేదా?
అర్థమవుతుంది.
Okay, thanks sir.
రెండోది, ఒకవేళ ఉన్న స్థలాలకు పారుగోడలు అలాంటివి ఏం లేవు. దానివల్ల అగ్రవర్ణాలు ఇతర కులస్తులు వచ్చేసి వీటిని ఆక్రమించుకోవడం ఒకటి జరుగుతుంది. మరి గతంలో జస్టిస్ పున్నయ్య కమిషన్ కానీ ఎస్సీ సప్లాన్లో గతంలో అనేక చట్టం అయితే తెచ్చారు. ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వాటికి కేటాయించి శ్మశాన వాటికలకు ఏర్పాటు చేయాలా, శ్మశాన వాటికలు అక్కడ ఏమేమి వసతులు లేవు అవన్నీ ఆ డబ్బులతో ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం చెప్పింది. చట్టం ఉంది, కానీ చట్టాన్ని గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం విస్మరించింది. ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా ఆ ప్రభుత్వం వాడుకుంది. ఇప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వము దాని ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కేటాయించి మండలం అసలు ప్రతి మండలంలో ప్రతి ఏరియాలో ఎస్సీ దళితులు ఎస్సీ ఎస్టీ దళిత శ్మశాన వాటికలు అన్నిటి కూడా శ్మశాన వాటికలు, పారిగోడలు, ఆడ రూములు, బోరింగు ఇట్లా వేసి షెడ్లు వేసి నీటి సౌకర్యం కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు ఆర్డీఓ గారికి ఇచ్చాం. మరి ఆర్డీఓ గారు ప్రతి ఆర్డీఓ స్పందించారు కానీ పని వరకు కావడం లేదు. ఇప్పటికైనా ఆర్డీఓ స్పందించి అన్ని ఎంఆర్ఓకి చెప్తానంటున్నా, చెప్పడం కాదు. ఎస్ఎస్ ప్లాన్లో ప్రతి శనివారము ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, పోలీస్ కానీ, ఎస్ఐ కానీ జస్టిస్ పున్నయ్య చట్టంలో వీళ్ళు ప్రతి శనివారము గ్రామాల్లో పడుకోవాలా, కానీ ఆడ సమస్యలు పరిష్కరించాలా, అలాంటివి చేయడం లేదు. ఇక్కడున్న అధికారులు స్టేట్లో ముఖ్యమంత్రితో సహా ఇది మళ్ళీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దళిత, గిరిజన, బీసీ మైనార్టీలకు సంబంధించి శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులకు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా ఎంతో కొంత శ్మశాన వాటిక ఉంటే వాటిని ఈ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాటిని ఆక్రమించుకొని అక్కడ అణగారిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలను బెదిరించి ఆ భూములు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ అదేవిధంగా లేని శ్మశాన వాటికలను ఈ ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేసి వాటికి దోవలు, ప్రహరీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం.